మధ్యతరగతి కుటుంబాలకు ఒక నివాసం ఉండాలనే ఒక ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థ ద్వారా ఇల్లు కట్టించి ప్రొద్దుటూరులో అన్ని కులాలు మతాల వారికి అందరూ కూడా టిడ్కో ఇల్లు ఇవ్వాలని, ఆ టిడ్కో ఇళ్లకు వన్ టూ త్రీ క్లాసిఫికేషన్ పెట్టి వాళ్ళకు రెండు మూడు రకాల డబ్బులు వాళ్ళకు కట్టి ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఈ మాదిరిగా డబ్బులు కట్టి వాళ్ళకందరికీ ఇల్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టిడ్కో ఇళ్లను రెండు వేల పద్దెనిమిదిలో మొదలు పెట్టడం జరిగింది. అప్ప అప్పటి వరకు దానికి స్థలము లేని కారణంగా ఎక్కడో రామేశ్వరం దిక్కు కట్టాలా టిడ్కో ఇల్లు అంటే అక్కడ నివాసాలకు యోగ్యంగా లేదనే ఉద్దేశంతో మరి ఇక్కడ అఫ్రెల్ పార్కు తెచ్చిన భూమిలో నలభై నాలుగు ఎకరాలు మున్సిపాలిటీకి వేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు టిడ్కో వాళ్ళకు సంస్థకి ఇచ్చినారు. ఆ సంస్థ ద్వారా ఇల్లు మొదలుపెట్టి ప్రొద్దుటూరికి నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు ఫేజ్ వన్ కింద రెండు వందల రెండు వేల పదహారు, ఫేజ్ టూ కింద రెండు వేల నూట అరవై, మొత్తం నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు టిడ్కో ద్వారా ఇల్లు కట్టి మామూలు మధ్యతరగతి ప్రజలకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో నూట నలభై నాలుగు పూర్తి అయినాయి. ఇంకా పూర్తి కావాల్సిన బ్లాక్స్ అన్నీ ఉన్నాయి. బ్లా పూర్తి కావాల్సినవి నాలుగు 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 వేల ముప్పై రెండు బ్లాక్స్ ఉన్నాయి. వాటంటే కూడా పునాదులు వేసినారు. ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పునాదులు వేయడం జరిగింది. అయితే అంతలోనే ప్రభుత్వం మారిపోయిన తర్వాత టిడ్కో ఇలా ఆపమని చెప్పినారు. అంటే ఇది రాష్ట్రంలోనే ఒక దుర్మార్గ పరిస్థితి ఉంది. ఏముంది అంటే ఏ ప్రభుత్వాలు కొన్ని పనులను చేపట్టి చేస్తూ ఉండబడినప్పటికీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ పనులను కొనసాగిస్తాయి, ఎవరు కూడా నిలిపేయరు. ఎందుకంటే అప్పటికే దాని మీద కొంత ప్రభుత్వం డబ్బులకు వ్యయం చేసి ఉంటుంది కాబట్టి ఆ వ్యయం అనేది పూర్తి చేస్తే అది ఒక పని నిలబడిపోతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పనులు కొనసాగిస్తారు. మన ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆపేసినాడు. పోలవరం ఆపేసినాడు, ప్రజావేదికను కూలగొట్టేసినాడు, ఇవన్నీ ఆపేసినాడు. ఇంకా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక గంప మన్నేసింది లేదు, ఒక రాయి పెట్టింది లేదు, అన్నీ నిలిపేసినాడు. గత ప్రభుత్వాల్లో జరుగుతూ ఉండే వాళ్ళ తండ్రి కాలంలో జరుగుతూ ఉండబడిన వాటి నుంచి ఉండబడేటిని కూడా ఆపేయడం జరిగింది. భారీ స్థాయిలో అత్యంత ఆధునికంగా నిర్మాణం అవుతూ ఉండబడిన ఇల్లు టిడ్కో ఇళ్ళను ఈరోజు భూమి పాలు చేసేసినారు.
అన్నీ పడగొట్టడం జరిగింది. ఏదో కొన్ని ఇళ్ళు ఉన్నాయి ఇంకా తప్పక అన్నీ పడగొట్టడం జరిగింది. ఎందుకు పడగొడతాడు? ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? పేదల కోసం కట్టిన ఇళ్లను పడగొట్టే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఇదొక విధ్వంస ప్రభుత్వము, ఒక విధ్వంసుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై కోట్ల పద్దెనిమిది రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన డబ్బును ఈ నిన్న దినము ఒక జే ప్రొక్లైన్ పోయి పెళ్ళగిచ్చేస్తుంది. ఇంతింతలా ఉంది ఫౌండేషన్, ఒక్కొక్క కాంక్రీట్ దిమ్మె మీరు చూసినారో లేదో పోయి చూడండి, ఇంతలా ఉంది, ఇంత రూమ్ అంత వెడల్పుండి దిమ్మెలు లేపి పరేస్తాను భూమిలో నుంచి. ఏంటి దుర్మార్గము? ఎవరి డబ్బు ఇది? ఎవరి డబ్బు? ఎవరి డబ్బు? ఎవరిదే? ప్రజలదే డబ్బు ఇది. ఈ ప్రజల డబ్బును ముప్పై కోట్ల రూపాయల డబ్బును ఈరోజు ప్రొద్దుటూరులో భూమి పాలు చేసేసి నాశనం చేసేసినావు. కొన్ని కొన్ని వేల మందికి నివాసయోగ్యమైన నాలుగు వేల నూట డెబ్బై ఆరు మందికి నివాస యోగ్యాలు నిర్మిస్తూ ఉంటే దానిని కూలగొట్టేసినారు. టిడ్కో ఇల్లు తీసుకోవద్దు, అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇల్లు అని చెప్పి నేను మన ఎమ్మెల్యే గారు టిడ్కో ఇల్లు ఎవరు తీసుకోవద్దు, నేను రెండు సెంట్ల భూమిలో ఇండ్లు కట్టించి పట్టాదారు ఇల్లు కట్టించి బియ్యం చెవు మీకు ఇస్తానని చెప్పినాడు. రెండు సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టేసి బియ్యం చెవు ఇచ్చామనే పెద్ద మనిషివి ఈరోజు ఒక్క ఇంటికి ఇచ్చినావా నువ్వు? మళ్ళా ఎన్నికల్లో నేను నిలబడన్నాడు. బీగం నీకు ఇల్లు కట్టించి బీగం చెవు మీకు చేతికి ఇవ్వకపోతే ఎన్నికల్లో నేను నిలబడను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అన్నాడు అన్నాడు. ఇప్పుడు ఏం నిలబడినాను కదా, మద్యపాన నిషేధం చేయదు నేను నిలబడనని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. ప్రొద్దుటూరులో ఇళ్ళందరికీ నేను ఇచ్చేటంత వరకు నామినేషన్ వేయనని మన ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఈ ఇళ్ళ నిర్మాణంలో కూడా దండిగా ఫ్రాడ్ జరిగింది. ఇళ్ళ నిర్మాణంలో బెనిఫిషరీ పెట్టుకోవాల్సిన ముప్పై ఐదు వేల రూపాయలను మొత్తం మన ఎమ్మెల్యే గారు తీసేసుకున్నారు వాళ్ళు ఏజెంట్ల ద్వారా. ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర పోయి ఆయన అందరూ వెయ్యి కోట్లు అంటున్నారు నా ఆస్తి, వెయ్యి కోట్లు కాదు నూట యాభై కోట్లు ఇచ్చి ఎవరన్నా తీసుకోమని చెప్పి చెప్పినాడు ఆయన. ఆయన పేరుతో ఎన్నికల అఫిడవిట్లో చూపించింది ఒక కోటి తొంభై ఒక్క లక్ష డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు చూపించినాడు. ఆయన భార్య కింద ఐదు కోట్ల అరవై లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు చూపించినాడు. అంటే నూట యాభై కోట్లు ఎక్కడ పోయింది? నువ్వు వివరణ ఇవ్వనండి ఆయనకు. నా ఆస్తి నూట యాభై ఒక్క కోట్లు ఇచ్చి ఎవరినన్నా తీసుకోమని ఆ రోజు నా ఆస్తి అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఎన్నికల అఫిడవిట్లో ఇట్లా ఎందుకు చూపించినాడు? ఇది మోసం చేయడం కాదా? ప్రొద్దుటూరు ప్రజలను మోసం చేసి నువ్వు ఇవన్నీ ఎన్ని ఎన్నికల అఫిడవిట్లో తప్పుగా చూపించడం కాదు. ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించి ఇటువంటి ఎమ్మెల్యేకు మనం ఓటు వేయాలన్నా లేదా నిజాయితీ పరులైన వాళ్ళకు ఓట్లు వేయాలనా అనేది ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో వారి నిర్ణయాన్ని మరి నిజాయితీగా ఉండబడిన వ్యక్తులకు ఓటేస్తారా, ఇదే మాదిరిగా ఇన్ని రకాల దుర్మార్గంగా సంపాదించుకొని దానికి ఓటేస్తారనేది ప్రజలు ఆలోచించి నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.